కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలనకు నిరసనగా దళిత రణభేరి ధర్నాకు అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుష్పరాజు గారికి మరి మిగతా పెద్దలందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి బహుజన మిత్రులందరికీ హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ బహుజన దళిత రణభేరి పెట్టుకోవడానికి ప్రధాన కారణం, స్వతంత్రం వచ్చినప్పటి నుండి అనేక విధాలుగా ఈ వర్గాలు అణచివేతలకు గురై దాడులకు గురవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని స్వతంత్రం రాకమునుపు నుంచి కూడా మహానుభావుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఓటు హక్కు సంపాదించి ఇచ్చాడు. మరి అదేవిధంగా తన మొత్తం జీవితాన్ని త్యాగం చేసి కాన్షీరామ్ గారు మనకు ఒక పార్టీని తెచ్చిపెట్టాడు. అదే బహుజన్ సమాజ్ పార్టీ. నాకు ఉన్న అవగాహన మేరకు ఈ దేశంలో, ఈ భూప్రపంచంలో బహుజనులకు అండగా ఉన్నటువంటి ఏకైక పార్టీ, ఇంత ఆశయం లక్ష్యం ఉన్నటువంటి పార్టీ, ఇంత ఆదేశం ఉన్న పార్టీ ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ తప్ప ఇంకొకటి ఎక్కడా లేదు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంపత్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ బహుజన్ సమాజ్ పార్టీ వచ్చినాకనే బహుజనుల్లో చైతన్యం రావడం జరిగింది.
అలాగే ప్రభాకర్ గారు,
మరి ఇది ఒక్కటి మాత్రమే ఈ బహుజనులకు అండగా నిలబడుతుంది. ఇది తప్ప వేరే నిలబడే ప్రసక్తే లేదు. దీని తర్వాత పుట్టగొడుగులా కొన్ని పుట్టుకొచ్చినాయి, అవి ఎంతవరకు నిలబడవు. బహుజనులారా ఆలోచన చేయండి. ఈ దళితులకు కారణం, ఈ దాడులకు కారణం మన ఓటు. వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఏనాడైనా అగ్ర కులపోళ్ళు మాకు దాడులు జరిగినాయని ధర్నాలు చేసిన సందర్భం ఉందా? వాళ్ళు ఉండేదంతా ఇంతమంది పిడిగులు, మనం ఉండేది 90%. మనలో రాకపోవడానికి కారణం ఐక్యత.
లక్ష్మణ్ రావు గారు,
మన కొన్ని బలహీనతల వలన రాలేకపోతుంది. దాన్ని అధిగమించాల్సిన అవసరం ఉంది. అది అవసరించకపోతే ఇంకా ఎన్నైనా మన వారసులు కూడా బానిసలుగా బతికే పరిస్థితి ఉంది. దయచేసి ఆలోచన చేయండి. మన గ్రామాలకు పోండి, మన ఓటు మనం వేసుకుందాం. మన ఓటుతోనే ఈ రోజు అతను అధికారంలోకి వచ్చి అనేక విధాలుగా మన మీద దాడులు, దౌర్జన్యాలు దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, అవమానాలు, అత్యాచారాలు, హత్యలు, కుట్రల కుతంత్రాలు చేయడం అనేది జరుగుతుంది. దీనికి చమరగీతం పాడాలంటే ఒకటే ఒకటే, అదే బహుజన సమాజ్ పార్టీ. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇచ్చి వచ్చాడు అధికారంలోకి. ఈరోజు 16వ నెల జరుగుతూ ఉంది. ఆయన వచ్చి ఒక సంవత్సరం కిందటే బీసీలకు రక్షణ చట్టం తెస్తామని ఒక కమిటీ వేశాడు, 8 మంది మంత్రుల కమిటీ. ఆ 8 మంది మంత్రుల కమిటీ మీరు చూడండి, సంవత్సరం నుంచి ఆ 8 మంది మంత్రుల అందరూ 8 మంది కూడా ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పనుకునేంత వరకు బీసీలకు రక్షణ చట్టము ఏ విధంగా తేవాలని సంవత్సరం ఈ కమిటీ వేసినటువంటి చర్చ జరుపుతూనే ఉన్నారు. చూడండి ఎంత పెద్ద కార్యక్రమం. ఎందుకంటే ఈ రక్షణ చట్టంపై ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ చట్టం తేవడానికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కేవలం సంతకం పెడితే అయిపోయేది. మరి అటువంటిది మరి ఎందుకు ఈ చట్టం చేయలేకపోతున్నారు?
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిత్రసేన గారితో వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఎందుకు బీసీలకు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేసుకున్నారు? ఇది దుర్మార్గం కాదా? ఇది అన్యాయం కాదా?
లక్ష్మణరావు గారు, చిత్రసేన గారు,
ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధానాన్ని వదిలిపెట్టి వెంటనే ఈ రక్షణ చట్టం తేవాలి. ఈ నా పరిపాలన వచ్చిన వెంటనే దాడులు, దౌర్జన్యాలు నిత్యము చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రెడ్లు దాడి చేశారు, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కమ్మలు నిర్దాక్షిణ్యంగా దాడి చేసి బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను చంపడం అనేది జరుగుతుంది.
రాష్ట్ర కార్యదర్శి అశోక్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అశోక్ గారు.
దీనికి నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఒకటే మనం ఆలోచన చేసింది, మనం కాదు దాడులు ధర్నాలు చేసింది, మనం కాదు ఈ విధంగా చేసింది, వాళ్ళు చేయాల. లేదు దాడికి దాడి, పన్నుకు పన్ను అంటారే, అట్లా చేయగలిగితేనే ఇవి అరికట్టగలుగుతాం. ఎందుకంటే ఈరోజు ఎక్కడ పడితే అక్కడ అధికారం ఉందని, ఆ అధికారం ఎవరిచ్చారు? బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఓటెక్కిస్తే ఆ ఓటెక్కును పాలకు 10 రూపాయలకో లేకపోతే కళ్ళుకో సారాకి ఇచ్చి వాళ్ళని చేస్తే వాడు దాన్ని మన మీద ఉపయోగించి అధికారంలోకి వచ్చి మనల్ని నిర్దాక్షిణ్యంగా ఈరోజు అణచివేసే పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని అందరినీ రాష్ట్ర ప్రజలు ఉన్నటువంటి బహుజనులందరినీ కోరుకుంటున్నది ఒకటే ఒకటే, మనం ధర్నాలు చేయకుండా మన వర్గాలను చైతన్యం చేసి మన ఓటు మనం వేసుకుంటే వాడు దెబ్బకి పారిపోవడం అనేది జరుగుతుంది. అదే చేయగలగాల. అది చేయనంత వరకు మనం ఇదే నష్టపోతుంటాం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ బహుజనులకు ఏదైనా అండగా ఉంది అంటే అది ఒక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఉంది. మిగతాటువన్నీ వాళ్ళకు అనుకూలంగా ఉన్న పార్టీలే, మరి రెడ్లు కమ్మలకు అనుకూలంగా ఉన్న పార్టీలే, కాంటి వాళ్ళకు అనుకూలంగా ఉన్న పార్టీలే, మనకు సంబంధించిన పార్టీలు కాదు. మీరు వాళ్ళు ఓట్లు వేసి దాడులు చేస్తారని చెప్పి బయటకు వచ్చి నిరంతరం ఏడుపు కాదు, ఏడుపు మీటింగ్లు మనం మానేసి మన ఓటు మనం వేసుకునే విధంగా మన వర్గాలను చైతన్యం చేసి ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో 2029 ఎన్నికల్లో మనం రాజ్యాధికారంలో తీసుకొని వస్తే ఆ దాడులు అనేటివి ఎట్టి పరిస్థితుల్లో జరిగే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అధికారంలో మనమే ఉంటాం కనుక ఆ పరిస్థితి రాదు. మనం తలెత్తుకొని తిరగవచ్చు, ఆత్మగౌరవంతో తిరగవచ్చు. మన పూలే అంబేద్కర్ కాన్షీరామ్ గారి ఆశయాలను మనం సాధించి పెట్టిన వాళ్ళు అవుతామని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటూ మన ఓటు మనమే వేసుకునే విధంగా మన జనాన్ని తయారు చేద్దాము. ఆ విధంగా మనం ముందు పోతాం. మీ అందరికీ మనం చేసుకుంటూ తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.